హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమెరికా నుండి ఇండియాకు వచ్చిన కూతురికి అడుక్కుంటూ కనబడిన తల్లిదండ్రులు కథనం గురించి తెలుసుకుందాం. ఈరోజు కురుస్తున్న కుండపోత వర్షంతో వైశాలి ప్లాన్ అంతా నేలపాలు చేసినట్లయింది. 2 ఏళ్ల తర్వాత తల్లిదండ్రులను చూడడానికి భర్తతో కలిసి ఇండియాకు వస్తోంది వైశాలి. ఈరోజు తన తండ్రి పుట్టినరోజు. తన తల్లిదండ్రులకి సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంది. కృష్ణమూర్తికి ఇద్దరు సంతానం, వైశాలి, ప్రకాష్. వైశాలి పెద్దలు తెచ్చిన సంబంధం చేసుకుని అమెరికాలో భర్తతో పాటు సెటిల్ అయింది. అయితే అప్పుడు వెళ్ళిన వైశాలి ఇప్పటి వరకు ఇండియాకి రాలేదు. గత 2-3 నెలలుగా వైశాలి వాళ్ళ అమ్మా నాన్నలతో ఫోన్లో అయినా మాట్లాడలేకపోయింది. వైశాలి మనసు గాబరాగా ఉంది. అన్నా వదినలను అడిగితే వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారు, అక్కడ ఫోన్ అందుబాటులో లేదేమో, నువ్వేమి కంగారు పడకు అనే మాటలు విని వైశాలి మనసు తేలికపడింది. అప్పుడు ఏకంగా వాళ్ళనే కలవడానికి ఇండియాకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసింది. తను ఎంతగానో ఫీల్ అవుతుంది. అప్పుడే వైశాలి భర్త, ఏంటి మేడం ఏదో ఆలోచనలో పడిపోయారు, మేడం గారు చాలా సంతోషంగా ఉన్నారు, పుట్టింటికి వెళ్తున్నారనేమో అనగానే వైశాలి నవ్వుతూ కూర్చుంది. ఎయిర్పోర్ట్లో దిగగానే క్యాబ్లో కూర్చుని పుట్టింటికి బయలుదేరింది వైశాలి భర్తతో పాటు. వైశాలి ఎంతో సంతోషంతో అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని తన పుట్టింట్లో అడుగుపెట్టింది. అక్కడ తనకు ఎవరూ కనిపించలేదు. అమ్మా, నాన్నా, అన్నయ్య అంటూ పిలిచింది. కానీ ఎవరూ పలకలేదు. అప్పుడే అక్కడ పనిచేస్తున్న పని మనిషి కనిపించింది. పార్వతి, ఇంట్లో అందరూ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది వైశాలి. పెద్ద సారు పెద్ద మేడం బయటికి ఎక్కడికో వెళ్ళారు, చిన్న సారు చిన్న మేడం గారు గుడికి వెళ్ళారు అని చెప్పింది. అవునా, అదేంటి ఈరోజు నాన్న పుట్టినరోజు అని అమ్మకి అన్నయ్యకి ఇంట్లో ఎవరికీ గుర్తులేదా? ప్రతి సంవత్సరం నాన్న పుట్టినరోజుకి అమ్మ ఇంట్లో ఎంతో రుచికరమైన వంటలు చేస్తూ హడావిడి చేస్తూ ఈ పాటికి వంటింట్లో ఉండేది. ఎక్కడికి వెళ్ళారు అని తల్లిదండ్రులకు ఫోన్ చేసింది వైశాలి. కానీ వాళ్ళకి ఎన్నిసార్లు చేసినా ఎందుకో తెలియదు వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరే నేను కూడా గుడికి వెళ్తానని అనుకుని వైశాలి గుడికి బయలుదేరింది. అక్కడ గుడి దగ్గర తనకి తన అన్నా వదినలు కనిపించలేదు. వైశాలి అక్కడ పూజ చేసుకుని తిరిగి బయలుదేరుతూ ఉండగా వైశాలికి గుర్తుకు వచ్చింది, తన తండ్రికి తన పుట్టినరోజు ప్రతిసారి వృద్ధాశ్రమంలో వారికి ఏదైనా బహుమతులు ఇవ్వడం అలవాటు. అందుకే ఈసారి వైశాలి ఆ బహుమతులు కొన్నింటిని తీసుకువచ్చింది. అది గుర్తుకు వచ్చి వైశాలి వాటిని ఇవ్వడానికి వృద్ధాశ్రమానికి బయలుదేరింది. కానీ తన మనసు తనకు తెలియకుండానే బాధగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తనతో పాటు ఉండి ఉంటే తండ్రితో పాటు ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళి తండ్రితోనే ఆ బహుమతులు ఇప్పించేది. అప్పుడు తన తండ్రి ఎంతో సంతోషించేవాడు అని వైశాలి అనుకుంది. భర్తతో కలిసి తెచ్చిన బహుమతులు అన్నింటినీ ఆ వృద్ధాశ్రమంలోని వారికి స్వీట్స్తో పాటు పంచుతూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ వైశాలికి ఆశీర్వాదాలు ఇచ్చారు. వైశాలి అక్కడి నుండి కారులో తిరిగి బయలుదేరింది.
అంతలోనే తనకు కొద్ది దూరంలో తన తల్లిదండ్రులు ఉన్నట్టు అనిపించింది. వెంటనే భర్తతో కొంచెం కారు వెనక్కి పోనివ్వండి, అక్కడ ఎందుకో అమ్మా నాన్న ఉన్నట్టు అనిపించింది. వైశాలి భర్త కారు వెనక్కి తీయగానే అక్కడ కనిపించిన తన తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసి వైశాలి కళ్ళ వెంబడి నీళ్లు కారాయి. వైశాలి వాళ్ళ తల్లిదండ్రులు చాలా పాత బట్టలు వేసుకుని రోడ్డు పక్కన కూర్చుని వచ్చిపోయే వాళ్ళ దగ్గర డబ్బులు అడుగుతున్నారు. అది చూసి వైశాలి పరిగెత్తుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ గట్టిగా కౌగిలించుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. తల్లిదండ్రులు కూడా ఏడ్చారు. అమ్మా నాన్న, మీకు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. అన్నా వదినలను అడిగితే వాళ్ళు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించాము అన్నారు. ఇంటికి వచ్చాక పని మనిషి పార్వతిని కూడా అడిగితే అన్నా వదినలు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించారని చెప్పింది. కానీ మీకు ఇటువంటి పరిస్థితి అంటూ బోరున విలపించింది వైశాలి. అప్పుడు ఆ తల్లి చెప్పింది, వైశాలి, నీ పెళ్ళైన కొన్ని రోజులకే మీ అన్నా వదినలు మా పట్ల ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించారు. మీ నాన్నగారి రిటైర్మెంట్ తర్వాత మీ వదిన నన్ను మీ నాన్నగారిని ప్రతి విషయానికి దొబ్బిపొడుపు మాటలు మాట్లాడుతూ ఉండేది. మెల్లిమెల్లిగా మీ అన్నయ్య కూడా మీ వదిన మాటలతో ఏకీభవించేవాడు. మీ అన్నయ్య కూడా మిమ్మల్ని ఎంతో తిట్టేవాడు. మీ వదిన నాతో మీ నాన్నగారితో రోజంతా ఇంట్లో పని చేపించేది. ఆమె మాత్రం తన ఫ్రెండ్స్తో పార్టీస్ అని తిరుగుతూ ఉండేది. మేము ఇంత పని చేసినా కూడా మాకు సరిపోయే తిండి పెట్టేది కాదు. సద్దన్నము పాడైపోయినది పెడుతూ ఉండేది. అప్పుడప్పుడు ఆమె చూసినప్పుడు మేము దొంగతనంగా కిచెన్లో నుండి ఫుడ్ తీసుకుని తినేలోపు మీ వదిన వచ్చి మా చేతిలో నుండి వాటిని గుంజుకునేది. ఆ పాడైపోయిన అన్నం తింటూ తింటూ మీ నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది. నేను మీ అన్నయ్యకు నాన్నగారి పరిస్థితి వివరించి అతని మెడిసిన్స్ కోసం డబ్బులు అడిగితే అప్పుడు మీ అన్నయ్య అన్నాడు, అమ్మా అసలు నీకు కళ్ళు కనిపించట్లేదా? ముసలితనంలో చిన్న చిన్న రోగాలు వస్తూ ఉంటాయి. అంతదానికి ఎందుకు నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడతావు? నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మీ నాన్నగారికి జ్వరం బాగా ఎక్కువైంది, బాగా దగ్గుతున్నాడు. అప్పుడు మీ వదిన మీ అన్నతో అన్నది, కరోనా మళ్ళీ విజృంభిస్తుంది, మీ నాన్నగారికి కరోనా వచ్చిందేమో అని. అప్పుడు మీ అన్న కూడా భయపడి ఇద్దరు మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. అది విని వైశాలి ఏడుస్తూ తల్లిని కౌగిలించుకుంది. తనను తాను సముదాయించుకుని తల్లిదండ్రులను కూడా ఓదార్చి, పదండి అమ్మా నాన్న, మన ఇంటికి వెళ్దాం. అదే మీ ఇల్లు, మీ సొంత కష్టార్జితంతో ఎన్నో ఆశలతో కష్టపడి కట్టుకున్న ఇల్లు. ఇక్కడ ప్రతి ఒక్క నిర్మాణము కూడా మీ జ్ఞాపకాలతో ముడిపడి ఉంది. ఆ ఇల్లు ఇప్పటికీ ఎప్పటికీ మీదే. దానిపైన అన్నావదినలకు ఎటువంటి అధికారం లేదు. మీ ఇంటి నుండి మిమ్మల్ని బయటికి గెంటడానికి వాళ్ళెవరు అని వైశాలి తన తల్లిదండ్రుల చేయి పట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళింది. ఆ తల్లిదండ్రులు అక్కడ ఆ ఇంటిని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
వైశాలి తల్లిదండ్రులను ఇద్దరినీ లోపలికి తీసుకెళ్ళింది. అప్పటికి తన అన్నా వదినలు రాలేదు. ఆ తల్లిదండ్రుల పరిస్థితిని చూసిన ఆ పని మనిషి పార్వతి చాలా బాధపడింది. వైశాలి దారిలో వస్తున్నప్పుడు తల్లిదండ్రులకు తీసుకున్నటువంటి కొత్త బట్టలు వారికిచ్చి గదిలోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి రమ్మని చెప్పింది. ఈలోపు ఇల్లంతా డెకరేట్ చేసింది. తల్లిదండ్రులు వచ్చాక తండ్రిని కేక్ కట్ చేయమని చెప్పింది వైశాలి. ఆ తల్లిదండ్రులకు బాధతో కళ్ళల్లో నుండి నీళ్లు తిరుగుతున్నాయి. అప్పుడు అల్లుడు మరియు కూతురు వారిని ఓదార్చారు. కేక్ కటింగ్ అయిపోయాక వైశాలి భర్త హోటల్ నుండి తన అత్తమామలకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించాడు. వాళ్ళు మంచి ఆహారం తిని ఎన్నో నెలలు అవుతుంది. తన కూతురు అల్లుడు యొక్క ప్రేమను చూసి ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వాళ్ళు తన కూతురు అల్లుడిని పట్టుకుని బాధపడ్డారు. రాత్రి ఎంతో సమయమైంది. అప్పుడు సడన్గా అన్నా వదినలు వచ్చారు. వస్తూనే తల్లిదండ్రులను చూసి అతను, మీరు ఇంట్లోకి ఎలా వచ్చారు, ఎవరో రాణించారు మిమ్మల్ని అంటూ అరిచాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న చెల్లి బావని చూసి మీరెప్పుడొచ్చారు అంటూ అడిగాడు. అప్పుడు వైశాలి వాళ్ళను, నేను తీసుకొచ్చాను ఇంట్లోకి, నేను చూస్తాను ఎవరు ఇంట్లో నుండి వాళ్ళని మళ్ళీ బయటకు పంపుతారో అనగానే, నేను బయటకి గెంటుతాను, ముందు ఎలా గెంటానో అలాగే అంటున్న అన్నా వదినలను చూసి కోపంతో వైశాలి రెండు చెంపలు వాయించింది వాళ్ళని. వైశాలి ఏం చేస్తున్నావు అంటున్న అన్నను చూస్తూ వైశాలి అన్నది, అరవకు, నువ్వు ఇంత రాత్రి వరకు చేతిలో బీరు బాటిల్స్ పట్టుకొని మీరిద్దరూ నాన్న పుట్టినరోజుకు పూజలు చేయడానికి గుడికి వెళ్ళారా? మీరందరికీ ఇదే విషయం చెప్తున్నారు కదా, నాన్న పుట్టినరోజుకి గుడిలో పూజలు ప్రార్థనలు చేస్తాము అని. అవును అంటూనే తన అన్న కాలర్ పట్టుకుని బయటకు తీసుకువెళ్తుంది వైశాలి. వైశాలి ఏం చేస్తున్నావు నువ్వు? ఇది మా ఇల్లు, మా ఇంట్లో నుండి మమ్మల్నే గెంటేస్తున్నావు ఎందుకు అంటూ అరుస్తున్నాడు ఆ అన్న. కానీ వైశాలి అవేమీ పట్టించుకోకుండా తొందర తొందరగా రూమ్లోకి వెళ్ళి వాళ్ళ సామాన్లన్నీ తీసి బయటపడేసింది. ఎవరి ఇంట్లో నుంచి ఎవరిని బయటికి పంపించారు? ఇది మీ ఇల్లు కాదు, నా తల్లిదండ్రుల ఇల్లు, వాళ్ళ కష్టార్జితంతో సంపాదించి కట్టిన ఇల్లు. వాళ్ళ ఇంట్లో నుండి వాళ్ళని ఇన్ని రోజులు బయటకు పంపించారు. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఇప్పుడు ఈ ఇంటిపైన మీకు ఎటువంటి అధికారం లేదు. మీ మీ సామాన్లు తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడు ఆ ఇద్దరు భార్యాభర్తలకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగానే ఈ ఇల్లు తల్లిదండ్రుల పేరు పైన ఉంది కాబట్టి ఏం చేయాలి అని ఒక్క క్షణం ఆలోచించి ఎంతో ప్రేమగా నటిస్తూ తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మా నాన్న, మమ్మల్ని క్షమించండి, ఏదో తెలియక తప్పు చేశాము, ఇంకోసారి ఈ విధంగా చేయము అన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు వారిని క్షమించలేకపోయారు. వైశాలి వారిని బయటికి గెంటేసి డోర్ పెట్టేసింది. వారు డోరు బయట నిలబడి క్షమించమని అర్థిస్తూ ఉన్నారు. కానీ ఎవరూ వాళ్ళ మాటలు వినలేదు. వైశాలి తన తల్లిదండ్రులతో చెప్పింది, పదండి మీరు మాతో పాటే అక్కడ అమెరికాలో ఉందురు, కానీ మనమంతా కలిసి ఉందామని అల్లుడు కూతురు అన్నారు. కానీ వైశాలి తండ్రి అందుకు ఒప్పుకోలేదు.
మేము ఇంకెన్ని రోజులు బ్రతుకుంటామని, కాస్తిన్ని రోజులే కదా, అక్కడికి వచ్చి మేమేం చేస్తాం? ఇక్కడే నేను కట్టిన ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నాను. నాకు ఇంటితో ఎన్నో జ్ఞాపకాలున్నాయి అన్నాడు. కూతురు మరియు అల్లుడు ఎంత బ్రతిమలాడినా కానీ తనతో పాటు వెళ్ళడానికి ఆ తల్లిదండ్రులు అంగీకరించలేదు. అప్పుడు వైశాలి అమెరికా నుండి తన తల్లిదండ్రుల బాగోగులు చూసుకుంటూ ఉంది. అలాగే సమయం ఉన్నప్పుడల్లా తన తల్లిదండ్రులను చూడడానికి వస్తూ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.